NH media news కి స్వాగతం. తెల్లారి లేస్తే మన దేశంలో ఉన్న దరిద్రపు పార్టీలన్నీ మోదీ మీద కోపంతో ఓట్ల కోసం, పదవుల కోసం దేశాన్ని కించపరచడం, అబద్ధాలు ప్రచారం చేస్తారు. ఒకసారి ఇది చూడండి. ఇంత గొప్ప భారతదేశంలో భారత ప్రధాని మోదీతో మాకు ఉన్న స్నేహ సంబంధం వల్ల 1000 మంది భారత ఇంజనీర్లకు బుల్లెట్ రైళ్ల తయారీలో, నిర్వహణలో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తామని మాటిచ్చిన జపాన్ ప్రభుత్వం, మన దేశం విలువ, మన ప్రధాని మోదీ విలువ ప్రపంచం మొత్తం తెలుసు. ఇక్కడ ఉన్న విలువ లేని మనుషులకు తప్ప చాలా మంది మోదీ అనగానే బీజేపీ ప్రధాని అనుకుంటారు. కానీ మన దేశాన్ని అభివృద్ధి చేసే గొప్ప నాయకుడు దొరికాడని చూడట్లేదు. ఇతర పార్టీ ముసుగులో ఉన్నారు కాబట్టి ఒక్కసారి పార్టీలు పక్కన పెట్టి దేశం గురించి, అభివృద్ధి గురించి ఆలోచించండి. అప్పుడు మీకే తెలుస్తుంది దేశం విలువ, మోదీజీ విలువ.